గురుదేవ దత్తకి జై. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్తే అమ్మా. ఈరోజు మనతో మాట్లాడడానికి ఒక అద్భుతమైన పాజిటివ్ ఎనర్జీతో వచ్చి ఉన్నారు. వాళ్ళని మీ అందరికీ పరిచయం చేస్తాను. అయితే దాని ముందుగా ఆయన నేను కొన్ని మాటలు అడిగాను. అంటే ఆయన విపరీతమైన సబ్జెక్ట్ ఉంది. నిజంగా ఎంత అత్యంత అద్భుతమైన పాజిటివ్ మైండ్తో మాట్లాడతారు. నాకు చాలా నచ్చుతారనమాట. తన పేరు సంజయ్ అనమాట. నాకు ఈ మధ్యలో రీసెంట్లీగా ఒక 6 నెలల ముందు పరిచయం అయినారు. కానీ 6 నెలల పరిచయంలో లేకుండా 60 ఏళ్ళ పరిచయంలో నాకు అనిపిస్తారనమాట ఆయన చూస్తే. అంటే అంత పాజిటివ్గా మాట్లాడి ధ్యానంలో చాలా బాగా సాధించారు. నేను ధ్యానంలో చాలామంది సాధించలేదు అని అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళ మాటలు కానీ వాళ్ళ ప్రవర్తనలు కానీ గొప్ప గొప్ప యోగులైనా కూడా వాళ్ళు అలా చేయలేరు. కానీ యోగులే కానక్కర్లేదు, ధ్యానం చేస్తే సాధారణ మనుషులు కూడా ఆ స్థితికి రాగలరు అని మన సంజీవ్ నిజంగా నిరూపించారు. ఆ విషయాన్ని సంజీవ్ నాన్న మా వాళ్ళకి 2 మాటలు చెప్పండి మీరు అని చెప్పడితే, సరే అమ్మా నేను చెప్తాను అని చెప్పేసి అన్నారు. ఆయన మాటలు అంటే ధ్యానంలో చాలా మాట్లాడుతూ ఉంటాం. ధ్యానము, స్వాధ్యాయనం, సత్సంగత్యం ఇలా అని ఏదో పెద్ద పెద్ద మాటలు మనం వాడుతూ ఉంటాం. దాంట్లో అసలు స్వాధ్యాయం అంటే ఏంటి, ఆ విషయం గురించి మా వాళ్ళకి 2 మాటలు చెప్పండి అంటే తప్పకుండా చెప్తానన్నారు. కాబట్టి ఆయన నేను కలుసుకోవడం ఈరోజు నా అదృష్టంగా భావిస్తున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరందరూ కూడా ఎక్కడ స్కిప్ కాకుండా కంపల్సరీగా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయొద్దండి, తప్పకుండా చూడండి. సరే, ఇప్పుడు మన సంజయ్ గారిని పరిచయం చేస్తాను. హాయ్ సంజీవ్ గారు.
నమస్తే అండి.
నమస్తే అండి.
అమ్మా నమస్తే, బాగున్నారు అందరూ?
నమస్తే. బాగున్నామండి, బాగున్నాము. మీ గురించి మీతో చెప్పాను ఇప్పుడే మన వాళ్ళకి. మీతో చాలా పాజిటివ్ మైండ్, రియల్గా చాలా చాలా నాకు నచ్చుతారు మీరు. మీ పేరులోనే ఒక సంజీవిని మంత్రం ఉందన్నమాట. సంజయ్ అంటే బతికించే మంత్రం. నిజంగా అలాగే మీరు అందరినీ బ్రతికిస్తారు, అందరిని నవ్విస్తారు, అందరితో పాజిటివ్గా ఉంటారు. అది మీ ధ్యానం గొప్పతనమా, లేకుంటే మీరు చిన్నప్పటి నుంచి అలా ఉన్నారా? మీ గురించి రెండు మాటలు చెప్పండి. అలాగే స్వాధ్యాయం అంటే ఏంటి, ఇవి కూడా మా వాళ్ళకి చెప్పండి సార్.
నా పేరు సంజీవ్ కుమార్ అండి. నేను మహానంది దగ్గర ఉన్నటువంటి కోవెలకుంట్ల అనే గ్రామంలో ఉంటున్నాను. నా పేరులో సంజీవ్ కుమార్ ఉంది, నేను అందరినీ బతికిస్తున్నాను అని మేడం గారు అన్నారు. చాలా సంతోషము. ఎందుకంటే దేన్ని వ్యతిరేకించకూడదు. మొదటి పదం ఏంటంటే దేన్ని వ్యతిరేకించకూడదు. వ్యతిరేకిస్తే ఏమవుతుందంటే అవతలి వ్యక్తి తృప్తిగా మీకు ఒక ఎనర్జీని ఇస్తున్నారు ఆయన వాక్యం ద్వారా. దాన్ని ముందు ఫస్ట్ రిసీవ్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు రిసీవ్ చేసుకుంటారో అందులో ఉన్నటువంటి ఎనర్జీ మిమ్మల్ని మళ్ళీ ఇంకొంత ఎనర్జీ బ్లో చేస్తుంది. So receive first. Rejection ఏమవుతుందంటే మీ దగ్గర ఉన్న ఎనర్జీని డౌన్ చేస్తుంది. యాక్సెప్టెన్స్ ఏం చేస్తుందంటే మీ లోపల ఉన్న ఎనర్జీని డెవలప్ చేస్తుంది.
చాలామంది అంటూ ఉంటారు నెగటివ్ పాజిటివ్. నేను అంటూ ఉంటాను నెగటివ్ పాజిటివ్ లేదండి, ఓన్లీ పాజిటివే ఉంది.
పాజిటివ్.
ఇంకా ముందుకెళ్తే అసలు పాజిటివ్ కూడా లేదు. There is 0, 1 0 ఏమీ లేవు, ఓన్లీ 0 ఉంది. ఓన్లీ 0 ఉన్నప్పుడు ఏంటి, వెనక్కి వెళ్ళేది లేదు, ముందుకెళ్ళేది లేదు, అంతా నువ్వే, అంతా అక్కడే, అంతా అదే, అన్నీ అవే అయి ఉన్నప్పుడు, అంతా నువ్వే అయి ఉన్నప్పుడు నువ్వు కానిది ఏది అని నువ్వు చెప్పగలుగుతావు అని అంటాను నేను. సో ఇప్పుడు మేడం గారు ఇంకొక ప్రశ్న వేశారు. ఏమేశారు? స్వ అధ్యాయం, స్వాధ్యాయము గురించి చెప్పండి. స్వ అధ్యాయము, స్వ అంటే ఏంటి? నేను. నేను అంటే నేనెవరు? నేను అడుగుతున్నది మీరెవరు కాదు, నేనెవరు. నేనెవరు అంటే ఏం చెప్తాను? నా పేరు చెప్తాను. నా పేరు ఆల్రెడీ చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ఇంకేం చెప్పాలి? మళ్ళీ అదే ప్రశ్న వచ్చింది, నేనెవరు అంటున్నారు. నేనెవరు అంటే మనిషిని అనాలి. మనిషిని అంటే ఒప్పుకున్నాం, మళ్ళీ ఇంకోటి ఏందో ఒప్పుకున్నాం. మళ్ళీ అంటే నువ్వు ఇంకోటి ఉంది మళ్ళీ, అది కూడా కాకుండా ఏంటి నువ్వు? నేను కోపిస్తున్నా, నేను గర్విస్తున్నా, ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి. ఇవన్నీ కూడా స్వాధ్యాయాలే. ఇలా స్వాధ్యాయం గురించి మనల్ని గురించి మనం తెలుసుకోవాలి అన్నప్పుడు నీ గురించి నీకు క్లియర్ కట్ విజన్ ఉండాలి. నువ్వు ఎలా ఉన్నావు, నేను ఎలా ఉన్నాను, సారీ నేను ఎలా ఉన్నాను, నేను ఎవరితో ఎలా ఉంటున్నాను, నేను ఎప్పుడు ఎక్కడ ఎలా ఉంటున్నాను, ఇవన్నీ అవసరం. నాకు కోపం వచ్చింది, నాకు బాధ వచ్చింది, నాకు సంతోషం వచ్చింది, నాకు ఏడుపు వచ్చింది. ఎవరికి వచ్చాయి ఇవన్నీ? నాకే వచ్చాయి. ఎందుకు వచ్చాయి? నేను ఫీల్ అవుతున్నాను, నేను ఇది అని ఫీల్ అవుతున్నాను. నాకు ఆనందం వచ్చిందండి అంటే నేను ఒక పదార్థానికో, ఒక పద్ధతికో, ఒక సబ్జెక్టుకో నేను ఫీల్ అయ్యాను, యాక్సెప్ట్ అయ్యాను. నేను యాక్సెప్ట్ అయ్యాను కాబట్టి ఆనందం వచ్చింది. అక్కడ ఆనందం కలుగుతుంది కదా, యాక్సెప్టెడే కదా. ఇప్పుడు బాధ వచ్చింది, కోపం వచ్చింది, అవతల వాళ్ళ మీద కోపం వచ్చింది, ఇక్కడ మాత్రం యాక్సెప్టెన్స్ లేదు. చూసారా? కోపం ఎందుకు వస్తుందండి? నీకు నచ్చని పని వాళ్ళు చేసినప్పుడు, లేదా వాళ్ళు చేసిన పని నీకు నచ్చనప్పుడు. నీకు నచ్చే పనే వాళ్ళు చెయ్యాలని నువ్వు కోరుకుంటున్నావు చూడు, ఇది రిజెక్షన్. ఇక్కడ ఏమైంది? నీ ఎనర్జీ డౌన్ అయింది. ఎందుకు డౌన్ అయింది? నువ్వు యాక్సెప్ట్ చేయలేదు. తనకు నచ్చిన పని తను చేసుకుంటూ ఉంటే నీ యాక్సెప్టెన్సీ ఎందుకు అవసరము? నీకోసం చేశారా? నీ వల్ల చేశారా? నీ కొరకు చేశారా? లేదే. మరి ఎందుకు గాను నీ యాక్సెప్టెన్సీ అవసరం? ఇదేది అవసరం లేకోకుండా మీరు నాకు నచ్చలేదు అని ఎలా అంటారు? ఒక పని నీకోసం చేస్తే నాకు ఇలా కావాలని అడిగే హక్కు నీకు. తన కోసం తనకు నచ్చినట్టు తనకు కావాల్సినట్టు చేసుకుంటే నీకు నచ్చాలి అనే కోరిక కోరటము ఎంతవరకు కరెక్ట్? కరెక్టా?
కరెక్ట్ అండి.
ఎస్. సో నేనేమంటానంటే Accept first everything.
Accept చేయాలి.
ఫస్ట్ యాక్సెప్ట్ చేయి. చిన్న స్టోరీ చెప్తాను, చాలాసార్లు చెప్పాను ఈ స్టోరీ. నడుచుకుంటూ వెళ్తున్నాము, కాలుకు ముళ్ళు గుచ్చుకుందండి. ఏం చేస్తారు?
ముళ్ళు తీసి బయట పారేస్తాం.
ఏడుస్తారా? ఏడుస్తారా? ముళ్ళు గుచ్చుకుంది, ముళ్ళు గుచ్చుకుంది, ముళ్ళు గుచ్చుకుంది అని ఏడిస్తే ఏమొస్తుంది? ముళ్ళు బయటకు వస్తుందా? రాదు. నువ్వు గుచ్చుకుందన్న విషయాన్ని నువ్వు యాక్సెప్ట్ చేస్తేనే కదా అది ఎక్కడుంది తెలుస్తుంది, ఎలా తీయాలో తెలుస్తుంది, దాన్ని బయట పడేది తెలుస్తుంది. నువ్వు యాక్సెప్ట్ చేయకోకుండా ఊకే ఏడుస్తూ ఉంటే నీకు ఏడుపు మాత్రమే మిగులుతుంది. నువ్వు యాక్సెప్ట్ చేసి దాన్ని తీసేస్తే కాసేపటికి నొప్పి పోతుంది, బాధ పోతుంది, అన్నీ పోతాయి. సో అలాగే ప్రతి విషయాన్ని ఫస్ట్ యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేస్తే సొల్యూషన్ దొరుకుతుంది. సార్ నాకు పలానా బాధ కలిగింది, ఓకే కలిగిందని తెలిసింది కదా, యాక్సెప్ట్ చేయి, జవాబు దొరుకుతుంది. నువ్వు యాక్సెప్ట్ చేయకోకుండా అక్కడే నిలబడి నాకు దొరకట్లేదు నాకు దొరకట్లేదు అంటే అది అడుగు దూరంలో ఉంది, నువ్వు వెళ్ళి తీసుకోవాలి, అది నీ దగ్గర రాదు. ప్రతి ప్రశ్నకు ప్రతి సమస్యకు జవాబు ఉంటుంది అని నేను 100% నమ్ముతాను. అయితే ఆ జవాబు ఒక్కొక్కసారి ఇంకొక వ్యక్తి చేతుల్లో ఉండొచ్చు. ఆ వ్యక్తి వరకు నువ్వు చేరుకోవడానికి నువ్వు ప్రయత్నం చెయ్యడం ద్వారా నీ ప్రశ్నకు జవాబు దొరుకుతుంది. నీ ప్రశ్నకు జవాబు దొరకడం కోసం నువ్వు ఏం చేసావని మాత్రమే నేను ప్రశ్నిస్తాను. ఆ ప్రశ్నకు సమాధానం వెతకాలి. సరే, ఇదంతా ఎలా సాధ్యం? ఒకే ఒక విధంగా సాధ్యపడిందండి నాకైతే. నేను చాలా ఏడ్చేవాడిని, నన్ను ఎవరూ ఒప్పుకోరు, నన్ను ఎవరూ పట్టించుకోరు, నన్ను ఎవరూ చూడట్లేదు, నాకు ఎంతో టాలెంట్ ఉంది అని నమ్మేవాడిని. నా టాలెంట్ని ఎవరూ గుర్తించలేట్లేదు అని అనుకునేవాడిని. నా టాలెంట్ నా శక్తికి తగినట్టుంది. అది గుర్తించాలి అంటే ముందు నేను గుర్తించాలి దాన్ని కరెక్ట్గా. దాన్ని కరెక్ట్గా నేను విజువలైజ్ చేసి చూపించాలి. అప్పుడే కదండి నాకు వచ్చేది టాలెంట్, గుర్తింపు. ఆ గుర్తింపును చూపించుకోవడం కోసం నేనేం చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడు నాకు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ధ్యానం అనేటువంటి సబ్జెక్టు మా నాన్నగారి ద్వారా అలవాటైంది. సాధన చేసేవాడిని. చేసి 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 నేను అనే పదాన్ని నాకు అనుకూలంగా మార్చుకున్నాను. ఇందులో ధ్యానంలో నాకు ఎప్పుడు కూడా బాధపడిన ప్రతిసారి నాకు ఒకటే చెప్పేది, ఇది నాకు వచ్చే message, what you are, why you are, where you are,
What you are?
where you are, why you are, what you are. ముందు నువ్వేంటో తెలుసుకో. వేర్ you are, నువ్వు ఎక్కడున్నావు, ఇంకా అక్కడే ఉన్నావు ఇంకా, అందుకే నీకు ఇంకా ఏడుపు వస్తుంది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేయి, ఏడుపు పోతుంది. Why you are, నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళాలి, రీజన్.
అక్కడ ఉన్నావు కదా, ఇక్కడికి ఎందుకు రావాలి? ఆన్సర్లు అలా వచ్చేవి. వాటిని ఫాలో చేసుకుంటూ ఫాలో చేసుకుంటూ ఫాలో చేసుకుంటూ దుఃఖం అనే దాన్ని వదిలేసాను. నాకు బాధ లేదు ఇప్పుడు. ఈ క్షణం ఇక్కడ కూర్చున్నాను, సో ఇది డిజైన్డ్. ఇంకో క్షణంలో ఇంకో చోటు ఉంటాను, అది డిజైన్డ్. దాన్ని యాక్సెప్ట్ చేశాను, దీన్ని యాక్సెప్ట్ చేశాను. First accept. ఎప్పుడైతే మీరు యాక్సెప్ట్ చేస్తారో మీలో ఉన్న దుఃఖము మీ నుంచి 1,00,000 కిలోమీటర్ల దూరం పారిపోతుంది. ఎన్ని కిలోమీటర్లు?
1,00,000 కిలోమీటర్
1,00,000 కిలోమీటర్ల దూరం. ఎప్పుడు? ఒక్క క్షణం మీరు యాక్సెప్ట్ చేయటం ద్వారా. మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో ఆటోమేటిక్గా 1,00,000 కిలోమీటర్లు దాటిపోతుంది. స్వాధ్యాయం, ధ్యానము చేయడం ద్వారా మీ లోపల ఉన్నటువంటి దుఃఖము నీ నుంచి వెళ్ళిపోయి నీకు కావలసిన ఎనర్జీ డెవలప్ అయ్యి ఆ ఎనర్జీ ద్వారా మీరు కోరుకున్నది సాధించడానికి కావలసినటువంటి శక్తి మీకు అందుతుంది. సాధన. ఫస్ట్ ఏం చెప్పాం? స్వాధ్యాయం గురించి చెప్పాం.
స్వాధ్యాయనము, సాధన సాధన అంటారు కదా.
స్వాధ్యాయము సక్రమంగా జరగాలి అంటే సాధన అద్భుతంగా ఉండాలి.
సరే, ఇక్కడ ఒక చిన్న డౌట్ అండి. అందరూ సాధన సాధన అంటారు కదా, what is the సాధన?
సాధన అంటే నువ్వు కోరుకున్న దానికోసం నువ్వు చేసేటువంటి సరి అయినటువంటి ప్రయత్నం. ధ్యానం చేయండి అని చెప్పాం. ఎంతసేపు చేయాలి సార్ అంటే యాజ్ పర్ మనకున్నటువంటి రూల్ ప్రకారం నీ వయస్సు ఎంత ఉందో అన్ని నిమిషాలు ధ్యానం చేయండి అంట. ఇది సాధన అనేది నువ్వు నిన్ను న్యూట్రల్ స్టేజ్ తీసుకోవడానికి వచ్చేటువంటి స్థితి. సాధన అంటే అర్థము గంట సేపు, 2 గంటల సేపు, 5 గంటల సేపు, 10 గంటల సేపు కూర్చోగలగటం ఒక్కటే కాదు, దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. 10 గంటల సేపు కూర్చోగలగటము అనేది చాలా పెద్ద విషయం. ఒక అరగంట కూర్చోవడానికి కాదు, 5 నిమిషాలు కూర్చోవడానికి కూడా కష్టపడ్డటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ అదే 5 నిమిషాలు కూర్చొని 5 సెకండ్లు నీలో నువ్వు లయమయ్యావా?
అంతేగా, ఇంత టైం అనేం కాదు.
కాదు. సాధన అంటే అర్థము నువ్వు నిన్ను తెలుసుకోవటం కోసం నీలో నువ్వు లయమవ్వాలి, నీలో నువ్వు లయమవ్వాలి. ఇలా ఎన్నిసార్లు లయమవుతావో అన్నిసార్లు నిన్ను నువ్వు కోల్పోతావు. ఎన్నిసార్లు నువ్వు నిన్ను కోల్పోతావో నీలో ఉన్నటువంటి దుర్గుణాలు బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకు? అవి నిన్ను పట్టుకోలేదు, నువ్వే వాటిని పట్టుకోలేదు, నువ్వే వాటిని పట్టుకొని ఉన్నావు. వీటిని వదలాలంటే సాధన బ్రహ్మాండంగా చేయాలి. ఎంత ఎక్కువ సాధన చేస్తావో అంత అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి.
అంటే సాధన అంటే మీ దృష్టిలో ధ్యానం.
ధ్యానం.
కానీ నేనేమంటానంటే
సాధన అంటే ధ్యానం ఒకటే కాదు, ధ్యానము చెయ్యటము ద్వారా సాధించటానికి కావలసినటువంటి జ్ఞానము మన లోపల వెలుగుగా ఉంటుంది.
కరెక్టే సార్,
అది థియరీ. ప్రాక్టికల్ ఎక్కడ ఉంటుంది?
మనం చేస్తూ వస్తుంది.
ఫిజికల్లో ప్రాక్టికల్ ఉంటుంది. ధ్యానంలో ఒక మాట వచ్చింది, అందరినీ ప్రేమించు.
కానీ ప్రేమించట్లేదు కదా చాలామంది.
నేను అదే అంటాను, ఒక్కసారిగా ప్రేమించడం సాధ్యం కాదు.
మరి ఎందుకు
ఎందుకు? నీలో గుణము 99, నీలో జ్ఞానము 1. ఈ గుణాలన్నింటి నుంచి జ్ఞానం వైపు నడిపించాలి.
మరి? కానీ సాధ్యమా? గంటల గంటలు ధ్యానం చేసే వాళ్ళు కూడా ప్రేమతత్వంతో లేరే. గంటల గంటలు ధ్యానం చేసే వాళ్ళు కూడా కాదు.
లేరు అని నేను అన్ను, కానీ లేదు చెప్తాను, దాన్ని కూడా చెప్తాను.
ఆహా లేదు సార్, నేను చూశాను ప్రాక్టికల్గా, చాలామందిని చూశాను, నేను చూశాను సార్, అందుకని అడుగుతున్నాను. చాలామంది గంటలు ధ్యానం చేసాం, చాలా పాజిటివ్తో ఉన్నాం, మేము అలా ఉన్నాం ఇలా ఉన్నాం అని చెప్పేవాళ్ళు కూడా ఆ కోపాన్ని అధిగమించలేదు. అయితే ఇంకోటి, ఆ కోపాన్ని అధిగమించలేదు అది వేరే విషయం. దేంట్లోనూ నో కాంప్రమైజ్ అంటే ప్రతి దాంట్లోనూ మనం ఇలా కూర్చున్నాం, ఇక్కడ అబ్బా ఏం బాగాలేదు ఇక్కడ కూర్చోవడం కాదు కదా మంచి, ఇవన్నీ కూడా మరి ప్రతిదీ యాక్సెప్ట్ చేయాలని చెప్పే ధ్యానం మనమే యాక్సెప్ట్ చేయట్లేదు కదా, మరి అవతల వాళ్ళు ఎలా చేస్తారు అంటారు?
ఒక వ్యక్తి ఒక జన్మ తీసుకునేటప్పుడు ఒక గుణాన్ని తీసుకొని వస్తాడు. పర్టికులర్గా ఒకే గుణాన్ని పైన తన జన్మలో దాన్ని అర్థం చేసుకొని దాన్ని తాని స్వ అనుభవంగా అధిగమించడం కోసం కాదు, అర్థం చేసుకోవడం కోసం వస్తాడు.
ఆ కోపాన్ని అధిగమించాలి కదా,
ఇక్కడ ఏమో అధిగమించకూడదు, దేన్ని అధిగమించకూడదు, అధిగమించడానికి అవకాశం లేదు, పోదు, గుణం పోదు.
అది ఎట్లా అంటే పోగొట్టుకోవాలి కదండి, పోదు కదా మరి.
ఎందుకు పోదంటే గుణము నేను చెప్తాను. ఇప్పుడు అక్కడ చిన్నపిల్లలు అల్లరి చేస్తున్నారు, మనం చెప్తున్నాము, అరే బాబు సైలెంట్గా ఉండండి రా అని. వింటారా? వింటారా?
వినరు,
అదే హై వాయిస్లో ఇస్తే వింటారు.
వింటారు.
అంటే ఇక్కడ కోపమైనా ప్రదర్శించింది,
పైకి కోపం ప్రదర్శించాం కానీ అది
లోపల ఉండకూడదు. అదేనా మీరు చెప్పింది? నేను కూడా అదే చెప్తున్నాను. బయటికి చూసిన దాన్ని ప్రతి దాన్ని మనం రిసీవ్ చేసుకోకూడదు. కొన్ని చోట్ల ప్రదర్శన ఉంటుంది, కొన్ని చోట్ల అనుభవమే ఉంటుంది. ప్రదర్శన దాటింది అంటే అవతల వ్యక్తి మనము చెప్పినా కూడా వినకుండా ఇబ్బంది పెట్టాడు అని అర్థం. దాన్ని కూడా మీరు రిసీవ్ చేసుకోండి. మనం ఎందుకు రిజెక్ట్ చేస్తున్నాం? ఆయన కోపం వచ్చింది, ఓకే, ఆయన కోపం వచ్చింది, కారణం ఏంటి? ఆయన కోపం ఆయన ఇష్టము, దాని ఎఫెక్ట్ ఆయన మీద పడుతుంది, నీ మీద పడుతుంది, నా మీద కూడా పడుతుంది. నేను రిసీవ్ చేసుకుంటే నా మీద పడుతుంది. ఓకే, ఆయన కోపం వచ్చింది, ఎందుకు కోపం వచ్చింది, రీజన్ ఏంటి? Okay, so so and so ఆయన కాన్సెప్ట్లో అది ఇబ్బంది పెట్టింది, ఆయన కోపం వచ్చింది, యాక్సెప్టెడ్. అప్పుడు కోపం వచ్చింది, ఇప్పుడు మీకు అప్పుడు ఆయన కోపం వచ్చింది, ఆయన కోపం వచ్చిందని మనం ఫీల్ అయితే మనకు కోపం వచ్చింది.
అవును
ఇప్పుడు ఓకే, దానివల్ల ఆయన కోపం వచ్చింది. ఇది ఇక్కడెక్కడ ఉంది కోపం? ఆయనది లేదు, మంది లేదే. రిసీవ్ చేసుకునే విధానంలోనే ఉంది.
ప్రేమతత్వము అంటే అర్థము ఏం చేసినా తట్టుకోవడం కాదు, ఏమి చేసినా అర్థం చేసుకోగలగడం. అవతలి వ్యక్తిని రంగులని మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. మనలో ఉన్న రంగు ఎప్పుడూ కూడా తెల్లగానే ఉండేలాగా చూసుకోవాలి. ఆ రంగును మనం పులుపుకున్నాం అనుకోండి, మనం రంగు అయిపోయాం.
సరే,
మనం బయట అలాగే ఉంచుదాం.
చాలా అద్భుతంగా చెప్పారండి స్వాధ్యాయం గురించి, సాధన గురించి. నిజంగా మాకు చాలా అద్భుతంగా చెప్పారండి. జై గురుదేవ్ దత్త సంజయ్ గారు.
జై గురుదేవ్, జై గురు.
మీరు అందరినీ బ్రతికిస్తున్నారు. ఇంకా కూడా చాలామందిని మీ మాటలతో, మీ నవ్వులతో ఇంకా చాలామందిని నవ్వించాలని, వాళ్ళ యొక్క జీవితాలను కూడా మీ యొక్క సంజీవిని మంత్రంతో బతికించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయిరామ్.